హలో ఫ్రెండ్స్, రోజులు, నెలలు, సంవత్సరాలు. అదేనండి, మీరు విన్నది కరెక్టే. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి. ఏంటి ఆ రోజులేంటి, ఈ సంవత్సరాలు ఏంటి అన్నది చెప్తా. దానికన్నా ముందుగా విజయవాడ నుంచి బాపట్ల డిస్టిక్ చూసారు కదా, బాపట్ల డిస్టిక్ అంటే మా చీరాలకి చీరల్ని ప్రీప్లేటింగ్ కావాలి అని చెప్పి విజయవాడ నుంచెల్లా చీరాల వాళ్ళ బంధువులకి పంపించారు. ఇంకా ఆ బంధువులు ఊరుకుంటారా? ఇదిగో నాకు ఇలా ఇచ్చి పంపించేశారు. ఎన్ని చీరల్ని చూడండి, ఒకటి, రెండు, మూడు. ఈ మూడు చీరల్ని ప్రీ ప్లేటింగ్ చేయటానికి రెడీ అవుతూ ముందుగా చీర కుచ్చిళ్ళు ఒకసారి చూద్దాం. ఈ చీర కుచ్చిళ్ళు చూసారు, ఈ మధ్యలో శారీ కుచ్చిళ్ళు చూసారు. ఇప్పుడు ఈ శారీ కుచ్చిళ్ళు చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వేశారో. నా చీరని గుర్తుకు తీసుకొచ్చేసుకున్నానండి. ఇంత చక్కగా చీర కుచ్చిళ్ళు వేసిన రెండు చీరలు నార్మల్గానే వేశారండి. ఒక్క చీరే కొంచెం స్పెషల్గా, కొంచెం కాదండి మంచిగా స్పెషల్గా వేయించేశారు. ఇంతకీ ఈ చీరలకి ఏ ఊరు ఎక్కడికి అన్నది నేను ఇంకా చెప్పలేదు కదా. అమెరికాకి పంపించాలనుకుంటున్నారండి. అదే చీరాలలో మంచిగా ప్రిప్లేటింగ్ చేస్తాను అని చెప్పి వాళ్ళ బంధువులు ఎవరో చెప్పారంట ఆ విజయవాడలో ఉన్న చుట్టాలకి. అంతే, అక్కడి నుంచి చీరాలకు పంపించడం. నేను చక్కగా ఐరన్ చేసేసి వాళ్ళకి ప్రిప్లేటింగ్, అదే నేను ప్రిప్లేటింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయటం. వాళ్ళు చక్కగా అమెరికాకి కొరియర్ చేశారు. మరి ఇందాకేం చెప్పాను, రోజులు, నెలలు, సంవత్సరాలు. కానీ ఇప్పుడు చెప్పాలండి, మన ఊరి నుంచి ఇంకొక ఊరు, ఇంకొక ఊరు నుంచి ఇంకొక ఊరు, ఇంకొక ఊరు నుంచి ఇంకొక దేశం, మధ్యలో రాష్ట్రం ఏం చేసింది అని అనుకుంటున్నారా? అవునండి, మన రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రం వెళ్ళి అక్కడి నుంచి అమెరికాకు వెళ్తుంది. అది సరే, సరదాగా చెప్పానులే కానీ నిజమే కదా. ఒక మంచిగా శారీని మనం బిజినెస్ చెయ్యాలి అని అనుకున్నప్పుడు మన సోషల్ మీడియాస్ అవన్నీ ఉన్నాయి కదా, వాటి ద్వారా మనము అదేనండి స్టేటస్లు పెట్టడం, అప్లోడ్ చేయటం, సోషల్ మీడియా ద్వారా మనం నలుగురికి షేర్ చేసుకుంటే ఎలా చేస్తారు ఏంటి అనేది తెలిసినప్పుడు, ఇదిగో ఇలా నాకెలా విజయవాడ నుంచి చీరాల మరీ వచ్చి ఇచ్చినప్పుడు నేను ఎంత చక్కగా ప్రిప్లేటింగ్ చేసి వాళ్ళకి ఇస్తున్నానో చూస్తున్నారా? ఇప్పుడు ఇక్కడ నా చేతిలో ఎన్ని చీరలు ఉన్నాయి? మూడు చీరలు ఉన్నాయి. ఈ మూడు చీరల్లో నేను ఎన్ని చీరల్ని ప్రిప్లేటింగ్ చేస్తున్నాను? ఏంటి స్పెషల్గా అడిగాను అనుకుంటున్నారా? అవునండి, ఒక చీరని నిజంగానే స్పెషల్గా డిఫరెంట్గా చేయాలన్న ఆలోచనతో ఒక చీరని పక్కన పెట్టేశాను. మిగతా రెండు చీరల్ని చక్కగా ప్రీప్లేటింగ్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఇందాక చెప్పాను కదా, రోజులు సంవత్సరా సారీ రోజులు నెలలు సంవత్సరాలు అయిపోతున్నాయి అనని. మరి నేను మన యూట్యూబ్ ఛానల్ పెట్టి కరెక్ట్గా మార్చి పంతొమ్మిదో తేదీకి మూడు సంవత్సరాల నుండి నాలుగో సంవత్సరంలోకి వచ్చానండి. అందుకే చెప్పింది రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి అనని. కానీ రెండో సంవత్సరం నుండి మూడో సంవత్సరం వచ్చిన తర్వాత నా నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్ ఊపందుకుందండి. నిజంగా అండి, భలే ఊపందుకుంది. చాలా చక్కగా చాలా మంచిగా నాకు మన వ్యూవర్స్ మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. అంతే ఆనందంతో నేను మన యూట్యూబ్ ఛానల్లో నాకు తెలిసిన saree pleating కానీ, హెయిర్ కట్స్ కానీ, ఐబ్రోస్ కానీ, హెన్నా కానీ, ఏవి ఏవి అంటే నాకు వచ్చిన సబ్జెక్ట్ని నేను అలా చక్కగా వీడియో తీసి ఇలా అప్లోడ్ చేస్తున్నాను. కొంతమందికి ఇంకొంచెం చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. ఈ శారీ ప్రీప్లేటింగ్ ఎలా చేస్తున్నారు, ఎలా ఫోల్డింగ్ చేస్తున్నారు, అలానే మూడు పిన్నిస్లు ఏంటి అని మీరే చెప్పండి. కొంచెం కొన్ని కొన్ని మనం డబ్బులు ఖర్చు పెడితేనే కదా. ఇప్పుడు నేను కూడా నేర్చుకున్నది ఎలా, డబ్బులు ఖర్చు పెడితేనే కదా నేను నేర్చుకుంది. అలానే నా శ్రమని అంటే వీడియోలు ఈ శారీని ప్రీప్లేటింగ్ చేస్తూ వీడియో తీయటం ఇంకొకళ్ళు ఎవరూ తీయటలేదండి. నేనే వీడియోస్ తీసుకుంటున్నాను, నేనే ఎడిట్ చేస్తున్నాను, నేనే వాయిస్ ఇస్తున్నాను. ఇవన్నీ చేస్తున్న నా శ్రమని మన మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను కదా. మరి మీరు అంత చక్కగా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండబట్టే కదా నేను ఈ మూడు సంవత్సరాలు దాటి నాలుగో సంవత్సరంలోకి వచ్చింది. మరి నన్ను చూసి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళని చూసి నేను అన్నట్టు చక్కగా మన వర్క్ని మనం నేర్చుకోవాలి కదా. అలానే కొన్ని కొన్నిటికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిందేనండోయ్. నేను కూడా అలా డబ్బులు ఖర్చు పెట్టే నేర్చుకున్నాను. ఈ శారీ ప్రిప్లేటింగ్ కానీ, ఆ పూలు కానీ, అలానే పార్లర్ కోర్స్ కానీ, అలానే కొత్తగా ఇంకేమన్నా చెయ్యాలి డిఫరెంట్గా అని ఆలోచించాలి ఆలోచించుదాము అనుకున్నప్పుడు మన బుర్రని ఉపయోగించాల్సిందేనండి. ఏంటో నేను చాలా చాలా చెప్తున్నాను అని అనుకుంటున్నారా? మరి ఆనందమండి. రోజులు, నెలలు, సంవత్సరాలు దాటిపోయి నాలుగో సంవత్సరంలోకి వచ్చాను అని అంటే మరి మూడు మూడు సంవత్సరాలు అండి, నాలుగో సంవత్సరం అండి మన Nakshatra Beauty Empire ఛానల్ పెట్టి. మరి ఆ ఆనందాన్ని ఇంకొద్ది రోజుల్లో మీతో ఇంకొకలా షేర్ చేసుకోవాలి అంటే మరి ఇప్పటి నుంచి ఉత్సాహంగా ఉండాల్సిందే కదా. అందుకే ఉత్సాహంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇదిగో ఈ చీరల్ని ఇలా ప్రీప్లేటింగ్ చేసిన వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూనే ఇక్కడ కనిపిస్తున్న మూడు చీరల్లో ఒక చీరను పక్కన పెట్టేశానండి. ఆ చీరను మాత్రం కొంచెం అంటే కొంచెం డిఫరెంట్గా అయితే ప్రీప్లేటింగ్ చేయాలనుకుంటున్నాను. ఎలా చేశాను ఏంటి అన్నది ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఒకటి కాదు రెండు కాదు అన్నట్టు మూడు చీరల్ని ప్లీటింగ్ చేస్తూనే ఒక శారీని పక్కన పెట్టాను. చెప్పిందే చెప్పానని అనుకోవద్దండి, ఏదో అలా వచ్చేస్తుంది. ఒక చీరని పక్కన పెట్టేశాను. మళ్ళీ చాలామంది ఈ శారీ బాక్స్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక కవరు తొడుగుతున్నాను చూసారా, ఆ కవర్స్ని ఎలా చేశాను ఏంటి అన్నది ఇంకొక వీడియో షేర్ చేసుకుంటాను. అంటే ఈ మూడు చీరల్లోనే మూడు వీడియోలు తయారు చేసేసానండి. మరి హ్యాపీయే కదా. ఇప్పుడు చూడండి, నేను ఈ శారీని ఈ ఫోల్డింగ్ చేస్తూ మధ్య మధ్యలో ఆ పిన్నిసులు సరి చేస్తూ పిన్నిస్ని సరిగ్గా పెట్టేసుకుని ఆ తర్వాత ఐరన్ చేయటానికి రెడీ అవుతున్నాను. కుచ్చిళ్ళకి ఐరన్ ఒకసారి, అలానే షోల్డర్ ప్లీట్స్కి ఇంకొకసారి ఐరన్ కాకుండా ఒకేసారి ఒకసారి ఐరన్ చేసినప్పుడు కంప్లీట్గా ఆ శారీ వాటికి ఐరన్ చేసేసి ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్కి ఆ పైనుంచి కింద దాకా ఎలా ఐరన్ చేస్తున్నాను. అవును, ఇంకొకటి ఏంటి అంటే ఈ అమెరికా నుంచి నాకు మెజర్మెంట్స్ లేకుండానే నేను అంటే ఆమె ఎక్కడో ఉన్నారు. నాకు ఇలా మెజర్మెంట్స్ కావాలి అని చెప్పి ఒక చిన్న వీడియోని పంపించాను. ఆ వీడియోని చూసుకొని తను నాకు మెజర్మెంట్స్ ఇచ్చింది. అంతే, ఆ ఊహించుకొని ఆ మెజర్మెంట్స్ ప్రకారం నడుము ఒక్కటే మెజర్మెంట్స్ ఉంటే చాలండి. మిడిల్లో మూడో పిన్నీసు అని నేను చెప్తా ఉంటాను చూసారా, మిడిల్లో పిన్నీసు, అది నాకేంటంటే ఇన్ని చీరలను చేసి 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 ఉన్నాను కాబట్టి మేనేజ్ చేయగలనండి. చాలా చక్కగా మంచిగా ఈ శారీని మూడు పిన్నీసులతో సెట్ చేసి చక్కగా ఐరన్ చేసి బాక్స్ ఫోల్డింగ్ చేసి ఆ తర్వాత కవర్లో వేయటానికి రెడీ అవుతున్నాను. ఇక్కడ మీకు ఇంకొక శారీ కుచ్చులు ఉన్నాయి. ఈ శారీ గమనించారా ఎంత పెద్ద పెద్ద కుచ్చులు ఉన్నాయి ఏంటి అనేది. ఇంకొక శారీ ఉంది చూసారా, ఆ శారీని నేను ఎలా మడిచి ఫోల్డింగ్ చేశాను, అదేనండి మా హై ప్రీప్లేటింగ్ చేసి ఎంత చక్కగా కవర్లో పెట్టాను అన్నది చెప్తా. ఇప్పుడు మనము ఒక వర్క్ చేస్తున్నప్పుడు ఏది తేలిగ్గా ఉంటే ఆ వర్క్ అదే తేలిగ్గా ఉన్నది ముందు చేస్తాం, తర్వాత కష్టమైంది చేస్తాము. అలానే నేనైతే ముందుగా ఒక చీరను చేసేసాను, బాక్స్ ఫోల్డింగ్ చేస్తాను, పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఇంకొక చీర, ఈ చీరకి కుచ్చిళ్ళు గమనించారా మీరు? అదేనండి, ఏమి కోషే వైర్తో చక్కగా ఆ శారీ కుచ్చులు అలా అల్లి ఇస్తారు. మా అమ్మ మా మేనగోడలు చాలా చక్కగా చేసేస్తుందండి, బెంగళూరులో ఉంటుంది. ఎన్నో చీరలు, నా చీరలన్నిటికీ తనే చేసి ఇచ్చిందండి. ఈ చీరకు కూడా అంతే చక్కగా ఆ చీరను చూడంగానే నా చీరలు చక్కగా గుర్తుకొచ్చినాయి. ఇక ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ ఎలా ఐరన్ చేస్తున్నానో మీకు ఇవన్నీ ఆల్రెడీ చూసి ఉన్నారండి. మీకు కూడా చూసి చూసి బోర్ కొడుతుందంటారా? మరి ఇంకా శారీ ప్రీప్లేటింగ్ వీడియోస్ అప్లోడ్ చేద్దామా వద్దా? సరే అన్న ఆలోచన లేకుండా నేనైతే అప్లోడ్ చేద్దామని నిర్ణయించుకుంటున్నానండి. మరి ఈ శారీకి కుచ్చిళ్ళకి ఐరన్ చేశాను, ఆ తర్వాత షోల్డర్ ప్లీట్స్కి ఐరన్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ నేను ఎలా వేస్తున్నానో చూడండి. ఆల్రెడీ మీకు తెలిసినవే, అయినా నేను కొత్తగా ఏం చెప్పటం లేదండి. ఎన్ని ప్లీట్స్ పెట్టాను, కుచ్చిళ్ళకి ఎనిమిది కుచ్చిళ్ళు పెట్టేశాను, షోల్డర్స్ కూడా తొమ్మిది ప్లీట్స్ పెట్టేశాను. చక్కగా మడతేస్తున్నాను. ఎప్పటిలా ఈ శారీని కనుక నేను బాక్స్ ఫోల్డింగ్ కనుక చేశాననుకోండి, ఎత్తుగా ఉండి ఆ కుచ్చులన్నీ అంటే శారీ కట్టుకున్నప్పుడు గజిబిజి అయిపోయి అందంగా కనిపించదు. అందుకని నేనేం చేస్తున్నానో చూడండి, ఎక్స్ట్రా పిన్నిస్ తీసుకొని ఈ బాక్స్ ఫోల్డింగ్ చేసేటప్పుడు కుచ్చులు పైకి కనిపించేటట్టుగా అలా పిన్నిస్లు పెట్టేసేసి చక్కగా కవర్లు తొడిగి ఆ తర్వాత రెడీ చేసేసుకుంటున్నాను. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన నా ఈ మూడు చిన్న మూడు చీరల ప్రీప్లేటింగు? ఇంకోసారి డిఫరెంట్గా చేశానన్నాను కదా, ఆ శారీని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మొత్తానికి మూడు సంవత్సరాలు నా వీడియోస్ చూసి నన్ను మంచిగా ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ చాలా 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 thanks అండి.